షుగర్ వ్యాధిని సకాలంలో వైద్య పరీక్షలు చేయించుకుని గుర్తించుకోకపోతే వచ్చే అనారోగ్య సమస్యలు మనిషిని ఇబ్బందులకు గురిచేస్తాయని ప్రముఖ షుగర్ వ్యాధి నిపుణులు డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు. హోమస్పేటలోని కళ్యాణ చక్రవర్తి ఆసుపత్రిలో ఉచిత షుగర్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. హెచ్బి ఏవన్సీ పరీక్ష ద్వారా మూడు నెలల కాలంలో మన శరీరంలో షుగర్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవచ్చన్నారు. దీని ద్వారా షుగర్ను నియంత్రించేందుకు వీలవుతుందని డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి చెప్పారు. మానవుని జీవనశైలి, ఆహారపు అలవాటు, ఇతర అంశాలు ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయన్నారు. మధుమేహాన్ని నిర్లక్ష్యం చేసినా సకాలంలో గుర్తించి వైద్యం చేయించుకోకపోతే మనిషిని అనేక రోగాలు ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉందని ఆయన అన్నారు. నలభై ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ ఏడాదికి ఒకసారైనా షుగర్ పరీక్షలు చేయించుకోవాలన్నారు. కళ్యాణ్ చక్రవర్తి ఆసుపత్రిలో నిర్వహించిన వైద్య శిబిరంలో సుమారు ఐదు ఆరు వందల ఖరీదైన హెచ్బి ఏవన్సీ షుగర్ పరీక్షలను వంద మందికి ఉచితంగా రోగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ప్రజల ఆరోగ్యం పట్ల అవగాహన, జీవనశైలిని క్రమశిక్షణగా ఉంచుకోకపోతే తీవ్ర అనారోగ్య సమస్యలు తప్పవని డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా హెచ్చరించారు. వైద్య శిబిరానికి వచ్చిన రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి సలహాలు, సూచనలు అందజేశారు.
జూలై ఇరవై రెండో తారీఖున మన స్థానిక కళ్యాణ్ చక్రవర్తి హాస్పిటల్ డాక్టర్ నాగదస్తగిరి రెడ్డి హాస్పిటల్ నందు ఉచిత షుగర్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా షుగర్ టెస్ట్ ఉచితంగా చేస్తున్నారు. అంతేకాకుండా హెచ్బిఏవన్సి అనే పరీక్ష గడిచిన మూడు నెలలుగా మనకు షుగర్ మన శరీరంలో ఏ విధంగా ఉంది, అధికంగా ఉందా, కంట్రోల్లో ఉందా, లేదు షుగర్ పడిపోతూ ఉందా అని సూచించే టెస్ట్. అంటే గడిచిన మూడు నెలలుగా ఎలా ఉంది అని ఆ టెస్ట్ తెలుపుతుంది. మామూలుగా మనము ఎఫ్బిఎస్ పీబీఎస్ చేస్తే నిన్నటి దినంన షుగర్ని ప్రతిబింబిస్తుంది. కాబట్టి మన వాళ్ళు రెగ్యులర్గా పేషెంట్స్ చేసే తప్పు ఏంటంటే, రేపు టెస్ట్ చేసుకుంటున్నాం అనగా ఈరోజు బాగా షుగర్ డైట్లో కంట్రోల్లో ఉండేసి ఈరోజు టెస్ట్ చేస్తే నార్మల్గా అనిపిస్తే ఆ నా షుగర్ కంట్రోల్లో ఉందిలే అని ఆనందంగా ఫీల్ అవుతుంటారు. కానీ మిగతా రోజుల్లో అంతా రక్తంలో చక్కెర శాతం అధికంగా ఉండడం వల్ల దీర్ఘకాలిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హెచ్బిఏవన్సి అనే పరీక్ష చేస్తే లాస్ట్ మూడు నెలలుగా అంటే తొంభై రోజులుగా కన్సిస్టెంట్గా మన శరీరంలో షుగర్ ఏ విధంగా ఉంది, అంటే నార్మల్ రేంజ్లో ఉందా, ఎక్కువగా ఉందా అనేది తెలుస్తుంది. కాబట్టి అటువంటి టెస్టు దా దాదాపు బయట ఐదు వందల నుంచి ఆరు వందలు కనీసం అన్నా కూడా ఛార్జ్ చేస్తున్నారు. అటువంటి టెస్టును కనీసం అంటే ఒక నూరు మందికి ఈరోజు ఉచితంగా చేయడం జరుగుతూ ఉంది. సో ఇదంతా కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాము. రెండోది డయాబెటీస్ గురించి చెప్పాలంటే ముఖ్యంగా ఈరోజు జబ్బులు రెండు విధానాలు వ్యాప్తి చెందేవి, రెండోది మన జీవన శైలితో వచ్చే జబ్బులు. సో ఈ షుగర్ వ్యాధి అనేది మన జీవన శైలి, జీవన విధానం వల్ల వచ్చే సమస్య ఎక్కువగా. మన ఫెమిలియల్గా రావచ్చు, కానీ ఎక్కువ శాతం మటుకు మన జీవన శైలి ఈ అనుగుణంగా చాలామందికి సంక్రమిస్తుంది. సో ఈ షుగర్ వ్యాధి, షుగర్తో వచ్చే సమస్య ఏంటంటే మన శరీరంలో షుగర్ శాతం ఎక్కువగా ఉంటే దీర్ఘకాలిక సమస్యలు వచ్చే అవకాశాలు, తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అవి ఏంటంటే పక్షవాతం కానీ, హార్ట్ అటాక్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, కంటి చూపు మందగించడం కానీ, కాలుకి రక్త ప్రసరణ తక్కువై కాళ్ళు చెడిపోయి గ్యాంగ్రీన్ ఫామ్ కావడం కానీ. అదే మనము డాక్టర్ గారిని సంప్రదించి ఎర్లీగా డయాబెటీస్, ఈ స్క్రీనింగ్ క్యాంప్ యొక్క ముద్దేశ ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఎర్లీగా మనం డయాగ్నోస్ చేయగలిగితే వచ్చే కాంప్లికేషన్స్ డిలేడ్గా ఉంటాయి. అంటే మన శరీరంలో ఎర్లీగా డిటెక్ట్ చేసి మందులు స్టార్ట్ చేసి వ్యాయామం అది చేస్తూ డైట్ కంట్రోల్లో పెట్టుకుంటే దీర్ఘకాలిక సమస్యలు వచ్చే సమయం చాలా పెరుగుతుంది. అంటే మామూలుగా ఐదు పదేళ్ళకు వచ్చే దీర్ఘకాలిక సమస్యలు ఇరవై ముప్పై ఏళ్ళకు కానీ రావు. సో ఈ ప్రతి ఒక్కరు కూడా షుగర్ వ్యాధి అంటే భయపడకుండా, అదేదో పెద్ద జబ్బు కాదు, ఇందాక చెప్పినట్లు జీవన శైలి విధానం వల్ల వచ్చే జబ్బు కాబట్టి దాన్ని ముందుగా గుర్తించి దానికి డాక్టర్ గారి సూచన మేరకు మందులు వాడుతూ వ్యాయామం చేస్తూ తిండి కూడా కంట్రోల్లో ఉంటే ఈ జబ్బు పెద్ద సమస్య కాదు, ఇది ట్రీటబుల్ డిసీజే. కాబట్టి అందరూ కూడా ప్రజలు ఈ క్యాంపును సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.